శ్రీ గురుదేవ దత్త. ఈరోజు వీడియో మిస్ కాకుండా ఆద్యంతము చూడండి, ఎందుకంటే అనేక క్షేత్రాలు అందులో కవర్ అవుతున్నాయి. ఇవాళ వీడియో మిస్ అయ్యారనుకోండి, రేపటి నుంచి నేను పెట్టే షార్ట్ వీడియోస్ చూసి ఇది ఎక్కడదండి, ఇది ఏ ప్లేసు, ఎలా వెళ్ళాలి, ఇవన్నీ అడుగుతారు. ఓకే, కాబట్టి ఇవాళ వీడియో చూస్తే మళ్ళీ నేను పెట్టే షార్ట్ వీడియోస్ చూసి ఆశ్చర్యపోక్కర్లేదు. రెండో విషయం, షార్ట్ వీడియోస్ చూసి అందరు అడుగుతారు ఇది ఎక్కడ ఇది ఎక్కడ అని. నా షార్ట్ వీడియోస్ అయితే ఇంతకుముందు మనం దర్శనం చేసుకొని వీడియోలు పెట్టేసి ఉన్న వాటికి కొన్ని కొసమెరుపులుగా షార్ట్ వీడియోస్ అన్నా రిలీజ్ అవుతాయి. లేకపోతే ఏదన్నా షార్ట్ వీడియో వచ్చింది అంటే దానికి రెండు మూడు రోజుల తర్వాత అన్నా కొత్త వీడియో అన్నా రిలీజ్ అవుతుంది. ఈ విషయం గమనించుకోండి. శ్రీ గురుదేవ దత్త. జై గురుదత్త. ఈరోజు మనం బయలుదేరాం కుమసి శ్రీ త్రివిక్రమ భారతి వారి దివ్యధామంలో ఈ కలియుగంలో రెండవ స్వయంభూ దత్తావతారమైనటువంటి శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి పల్లకీని ఎదుర్కొని స్వాగతం పలికి వారికి పూజాధికాలు నిర్వహించుకొని విశ్వరూప దర్శన శుభతిథి పండుగగా జరుపుకొని వేడుకలు చేసుకొని భజన మొదలగు కార్యక్రమాలన్నీ నిర్వహించుకొని అన్న సంతర్పణ కూడా చేసుకొని తిరిగి వద్దామని. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి గాను మన హైదరాబాద్ నగరం నుండి ఆరు కార్లలో ముప్పై మంది బయలుదేరాం. అందరము రెండు రోజులు ముందుగానే బయలుదేరాం. ఎందుకంటే మార్గంలో అనేక దత్తక్షేత్రాలు దర్శనం చేసుకుంటూ అవకాశం ఉన్న చోట భజన కీర్తన అలాగే అన్న సంతర్పణ కూడా చేసుకుంటూ ముందుకు సాగి కుమసి చేరుకొని ఆరవ తారీఖు నాడు స్వామివారి పల్లకి ఎదుర్కొని పూజాధికాలు నిర్వహించుకొని వద్దామని. కాబట్టి ఈ వీడియో రెండు భాగాలుగా ఉండబోతోంది. మొదటి భాగంలో మీరెన్నడూ కని విని ఎరుగనటువంటి మహామహా దత్తక్షేత్రాలు మీకు దర్శనం చేయిస్తూ అక్కడ భజన కీర్తనలు కూడా అవకాశం ఉన్న చోట లైవ్ పెడుతూ ముందుకు సాగుతాం. రెండవ భాగంలో ప్రత్యేకంగా కుమసి క్షేత్రానికి సంబంధించినటువంటి విశ్వరూప దర్శన తిథికి సంబంధించిన కార్యక్రమాల వీడియో ఉంటుంది. ఇప్పుడు మనం హైదరాబాదు శివార్లలో ఉన్నటువంటి మోయినాబాద్కి ఐదు కిలోమీటర్ల దూరం, అలాగే చిలుకూరు బాలాజీ టెంపుల్కి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కనకమామిడి ఆ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఒక దత్తావధూత అనేక సంవత్సరాల క్రితం తపస్సు చేసుకున్నటువంటి క్షేత్రం. రండి, ముందుగా దర్శనం చేసుకొని వివరాలన్నీ తెలుసుకుందాం. అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాం ఉద్ధర్తా భవ సంకటాత్. ద్రాం దత్తాత్రేయాయ నమః.
నేను తొలిసారి ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ఆలయం ఇంకా నిర్మాణంలో ఉంది. అప్పటికి ఇప్పటికీ నూటికి నూరు పాళ్ళు అభివృద్ధి చెందింది. ఎందుకంటే ఇదంతా ఏమీ ఉండేది కాదు అప్పుడు నేను వచ్చినప్పుడు. చాలా చక్కగా దీన్ని అభివృద్ధి చేశారు. ఈ గ్రామస్తుల్ని ఎంతనైనా అభినందించక తప్పదు. వాళ్ళు దత్తాత్రేయుడి మీద ఇంత భక్తి శ్రద్ధలు కలిగి ఉండి ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేశారు. వారణాసి శ్రీ రామయ్య ప్రభువు గారు వీరే ఇక్కడ తపస్సు చేసుకున్న మహానుభావులు, దత్త అనుగ్రహం పొందినవారు. ఆలయాన్ని ఎంతో చక్కగా నిర్వహిస్తున్నారు. పూజాధికారులు కానీ ఇక్కడ ఉత్సవాలు కానీ చాలా దివ్యంగా నిర్వహిస్తూ ఉంటారు. అవకాశం ఉంటే వచ్చి మీరు దర్శనం చేసుకోండి. నాతో పాటు వచ్చిన మా మిత్రులందరూ కూడా మరాఠీ వారు గనక వారికి నేను ఈ క్షేత్ర మహత్యం హిందీలో వెల్లడి చేయవలసి వచ్చింది. మీకోసమని తెలుగులో దాన్ని తర్జుమా చేసి వివరిస్తున్నాను. శ్రీ వారణాసి రామయ్య ప్రభువు గారు దాదాపు అరవై డెబ్బై ఏళ్ల క్రితం ఇక్కడ దత్తాత్రేయుల వారి కోసం తపస్సు చేసినటువంటి మహాస్థానం ఈరోజు మనం నిల్చున్నది. వారికి దత్తాత్రేయుల వారి కటాక్షం కలిగి వారి దర్శనం కూడా సిద్ధించింది. ఆ తర్వాత వారు ఇక్కడే మోక్షం కూడా పొందారు. ఇది వారి స్థానం. చాలా కాలం ఇది లుప్తంగా ఉండిపోయింది. వారి పిల్లలందరూ కూడా విదేశాల్లో సెటిల్ అవ్వడం వల్ల గ్రామస్తులు ముందుకు వచ్చి అభివృద్ధి చేయడం జరిగింది. నేను మొదటిసారి ఇక్కడికి వచ్చినప్పుడు అప్పుడే అభివృద్ధి కార్యక్రమాలు మొదలైనాయి. ఇప్పుడు చూస్తే చాలా దివ్యంగా దీన్ని ఆలయ నిర్మాణం చేసి ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు, నిత్య పూజాధికాలు, అలాగే ఉత్సవాలు కూడా చాలా దివ్యంగా నిర్వహిస్తున్నారు. ఈ క్షేత్రం మన హైదరాబాద్ పొలిమేరలోనే ఉంది కనుక దత్తభక్తులు అవకాశం ఉన్నప్పుడు తప్పకుండా ఇక్కడికి వచ్చి స్వా దర్శనం చేసుకొని స్వామివారి కృపాకటాక్ష అనుగ్రహాలు పొందవలసిందిగా నా మనవి. మా దత్త కుటుంబం అంతా దత్తాత్రేయ స్వామివారి ఆశీస్సులు పొంది ఇక్కడున్న నిర్వాహకులకు కొంత ధనాన్ని స్వామివారి పూజా నిమిత్తం చెల్లించి ఇక్కడే మేము బ్రేక్ఫాస్టు మొదలగు పూర్తి చేసుకొని మాకు తీపి గుర్తులుగా కొన్ని ఫోటోలు కూడా క్లిక్ చేసుకొని ఇక్కడి నుండి మరొక స్వయంభూ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం తెలంగాణ కర్ణాటక బార్డర్లో ఉంటుంది. పదిహేను వందల సంవత్సరాల పూర్వపుది. ఒక భక్తుడి కోసం సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామియే దర్శనమిచ్చినటువంటి మహాక్షేత్రం. అక్కడికి బయలుదేరాం. తెలంగాణ కర్ణాటక బార్డర్లో గుర్మిట్కల్ ఉంటుంది. కొడంగల్ నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో. గుర్మిట్కల్ ఊరికి అవతలి వైపు అంటే యాదగిరి వెళ్లే వైపు చిట్ట చివర గుర్మిట్కల్కి మీకు బోడబండ అనే ఒక చిన్న గుట్ట వస్తుంది. అక్కడికే వెళ్తున్నాం.
ఈరోజు తీసిన వీడియో ఏ కారణం చేతనో కానీ కరప్ట్ అయిపోయింది. నేను ఆరు నెలల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు తీసిన వీడియో మార్గం మీకు చూపించడం కోసం ఇక్కడ జతపరుస్తున్నాను. ఇంకా ఇక్కడ స్థల పురాణం చూద్దాము. వెయ్యి సంవత్సరాల పూర్వం ఒక మహా వెంకటేశ్వర స్వామి భక్తుడు ఉండేవాడు. అతను నిత్యము పాదయాత్ర చేసి తిరుమలకు వెళ్ళి వస్తూ ఉండేవాడు. ఒకరోజు అలాగే తిరుమలకి యాత్ర చేస్తూ ఈ ప్రాంతానికి వచ్చేటప్పటికీ శరీరంలో శక్తి చాలక ఇక్కడే సొమ్మసిల్లిపోయాడు. మూడు రోజులు అతను అచేతనావస్థలోనే ఉన్నాడు. కానీ ఆ సమయంలో కూడా అతను వెంకటేశ్వర స్వామి వారి నామమే జపిస్తూ ఉన్నాడు. స్వామివారు కరుణార్ధ హృదయులు గనక వెంటనే శ్రీదేవి భూదేవి సహితంగా ఇక్కడ అతనికి ప్రత్యక్షమై, నా కోసం నువ్వు రావలసిన పని లేదు, నీకు నేను ఎప్పుడు ఇక్కడే నిత్యము ప్రసన్నమై ఉంటానని చెప్పేసి ఇక్కడే స్వయంభూగా అవతరించారు. కనుకనే ఇక్కడ స్వామివారు శ్రీదేవి భూదేవి సహితంగా ఉంటారు. వీర వెంకటేశ్వర స్వామివారు మీసాలతో మనకు దర్శనమిస్తారు. రండి క్షేత్ర దర్శనం చేద్దాం. మన దత్తభక్తులకి ఒక దివ్యమైన వరం దత్తాత్రేయుల వారు ప్రసాదించింది. మనం శైవంలో కానీ వైష్ణవంలో కానీ మనం తేడా చూడము. మనకి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురూ సమానమే. అదే మనకు దత్తాత్రేయుల వారు మనకు బోధించేటువంటిది. మనము సమస్త దేవతలను కూడా సమానంగా మనం పూజిస్తాము. బ్రహ్మ విష్ణు మహేశ్వరులను అత్యంత ప్రీతిపాత్రంగా పూజిస్తాం. ఎందుకంటే వారే దత్తాత్రేయ స్వామివారు, దత్తాత్రేయులే త్రిమూర్తి స్వరూపులు కనుక రండి స్వామివారి దర్శనం చేద్దాం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
వెంకటం భగత నివాస పుష్కరణి తీర సంఘటం శుద్ధోదక నిత్య స్థాపితం పీతాంబర యజ్ఞపవిత వస్త్రశోభితం శ్రీగంధకస్తూరాది అష్టగంధమోషకాది కమల పుష్ప కుంకుమాది తులసి సహ లక్ష్మీయుక్త మంగళం శ్రీలక్ష్మీ వెంకటం భగత నివాస పుష్కరణి తీర సంఘటం చంద్రహార రత్నమాలికం కంకణాది వజ్రఖచిత దివ్యమౌక్తికం నిత్యమహానందదీపకరపురకర జ్యోతిరూపశేషశాయి శ్రీనివాసనాభిమణి బహుప్రకాశ మంగళం శ్రీలక్ష్మీ వెంకటం భగత నివాస పుష్కరణి తీర సంఘటం లడ్డుకపకాన భోజనం శాల్యమన్న సూపయుక్త సౌష సుందరం తాంబూల స్వర్ణ పుష్ప మంగళార్తి మంత్ర పుష్ప సాష్టాంగ నమనయుగ ఫల మనోరథ దివ్యతీర్థ మంగళం శ్రీ లక్ష్మీ వెంకటం పర్వత నివాస పుష్కరణి తీర సంఘటం భక్త కామ్య పూర్ణ వెంకటం మనమోహన దానవారి దైత్యమర్దనం వాణి గ్రామవాస పితా వృక్ష ఫల విలాస వసంత ఋతువు చైత్ర మాస రథ మహోత్సవ కృత విలాస మంగళం శ్రీ లక్ష్మీ వెంకటం పర్వత నివాస పుష్కరణి తీర సంఘటం సురవర ముని పాద వెంకటం వర విశేషదాయకం వరద వెంకటం సంగమ క్షేత్ర సామనామ మంగళార్తి సునామ జనన మరణ రహిత కామ లక్ష్మి వెంకటేశ నామ మంగళం శ్రీ లక్ష్మి వెంకటం పర్వత నివాస పుష్కరణి తీర సంఘటం.
ఆలయం మటుకు చాలా దివ్యంగా ఉంటుందండి. స్వయంభూ స్వామివారి క్షేత్రం కాబట్టి. అంతేకాకుండా సాయం సమయం ఇక్కడ ఏ సీజన్ అయినా సరే, ఋతువులు ఏవైనా సరే ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మా దత్త కుటుంబ సభ్యులైతే వాళ్ళను వాళ్ళు మర్చిపోయారు. ఏకంగా ఇక్కడ చాలా చక్కగా ఉంది, ఇక్కడే ఆగుదామన్నారు. కాకపోతే మరొక మహాశైవ భక్తుడు తపస్సు చేసుకొని మోక్షం కూడా పొందినటువంటి మహాస్థానానికి వెళ్ళాలి. అది వాళ్ళకి ముందుగా చెప్పలేదు, సీక్రెట్గా ఉంచాను. మీకు కూడా అది ఒక సీక్రెటే.
శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా బ్రహ్మా విష్ణు మహేశ్వర శ్రీపాదవల్లభ దిగంబరా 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 శ్రీపాదవల్లభ దిగంబరా.
ఈ క్షేత్రంలో కళ్యాణ మండపం కూడా ఉంది. ఇక్కడ శుభకార్యాలు చేసుకోవడానికి మనం చాలా తక్కువ రుసుము చెల్లించి శుభకార్యాలు చేసుకోవచ్చు. ఇక్కడ ఫోటోషూట్కి చాలా అనువైన స్థానం కూడాను. గుట్ట మీద ఉంటుంది కాబట్టి చాలా చక్కటి వ్యూస్ అన్నీ ఉంటాయి ఇక్కడ. మరి ముఖ్యంగా ఇటువంటి చోట్ల చేసే శుభకార్యాలకి స్వామివారి అమ్మవార్ల అనుగ్రహం ఎల్లప్పుడూ కలిగి ఉంటుంది. ఇది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు.
ఇంక ఇప్పుడు ఇక్కడి నుండే బయలుదేరి మళ్ళీ గుర్మిట్కల్లోకే ఎంటర్ అయ్యి అక్కడి నుండి లెఫ్ట్కి తీసుకొని చింతనహళ్ళి గ్రామం వైపు వెళ్తాము, పదహారు కిలోమీటర్లు. అక్కడ మనకి కింద కోనలోకి దిగితే గవి సిద్ధలింగేశ్వర ఒక మహా శివభక్తుడు తపస్సు చేసుకొని దత్త సాక్షాత్కారము అలాగే శివ సాక్షాత్కారము కూడా పొందినటువంటి ఒక మహాక్షేత్రానికి ఇంక ఇప్పుడు మనం బయలుదేరాం. రండి క్షేత్ర దర్శనం చేద్దాం. ఇదే గవి సిద్ధలింగేశ్వర. ఇక్కడ ఒక గుహ ఉంటుంది. గుహ మార్గాన్ని జలపాతం కప్పివేస్తుంది. కానీ స్వామివారు పైన ఉన్న ఒక చిన్న రంధ్రం గుండా గాలిలో తేలుకుంటూ వచ్చి అక్కడ సిద్ధాసనం మీద కూర్చొని తపస్సు చేసుకునేవారు. మళ్ళీ ఆ సిద్ధాసనం నుండే బయటికి వచ్చేవారు. చాలా కాలం ఇది గుప్తంగానే ఉండిపోయింది. కానీ తర్వాత భక్తులకి ఇది అందుబాటులోకి వచ్చింది. మహాస్థానం ఇక్కడే ఈ స్వామివారికి శివ సాక్షాత్కారము, దత్త సాక్షాత్కారము కూడా కలిగినటువంటి మహాస్థానం. రండి గుహలోకి వెళ్ళి మనం కూడా దర్శనం చేసి వద్దాం. గుహలో స్వామివారి భజన సంకీర్తన చేసుకునే భాగ్యం కూడా కలిగింది మా అందరికీ కూడాను. చూశారు కదా శ్రీ సిద్ధలింగేశ్వర స్వామి వారి దివ్య తపోధామం ఎలా ఉందనేది. మీకు అవకాశం ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోండి. చాలా చక్కగా ఉంటుంది. ఫ్యామిలీతో కూడా మీరు ఆహ్లాదకరంగా ఒక మంచి సమయం గడపడానికి ఎంతో అనువైన ప్రదేశం. అంతేకాకుండా ఆధ్యాత్మిక ఉన్నతికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. మరి ముఖ్యంగా ఇటువంటి క్షేత్రాలు, తపోధామాలు మనం దర్శనం చేసినప్పుడు మన మీద ఉన్నటువంటి నరదృష్టి, నరఘోష, ఇంకా ఎన్నో రకాలైనటువంటి నెగటివ్ ఎనర్జీస్ దూరంగా పారిపోతాయి మన నుండి. మనలో నూతన ఉత్తేజం, పాజిటివ్ ఎనర్జీ అనేది నిండుతుంది. తద్వారా మన కుటుంబ శ్రేయస్సు అనేది మనకి కోరకుండానే లభించేటువంటి వరం లాంటిది. సాయంత్రం అయిపోయింది. ఇంక ఇక్కడి నుండి బయలుదేరి శ్రీధర స్వామి వారి జన్మభూమి లాడ్ చించోళి అక్కడికి చేరుకుంటాము. రేపు లాడ్ చించోళి నుండి మీ అందరికీ లైవ్లో భజన కార్యక్రమం దర్శనం కలుగుతుంది. తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. జై గురుదత్త.